కులగణనలో రోల్ మోడల్ అని చెప్పుకునే రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డి కులాల మధ్య తగాదాలు పెట్టారని రాజ్యసభ సభ్యులు డాక్టర్ లక్ష్మణ్ విమర్శించారు. అరవై ఏళ్ల కాంగ్రెస్ పాలనలో సాధ్యం కాని కులగణనను బీజేపీ ప్రభుత్వం చేపడుతోందని అన్నారు. డెబ్బై ఏళ్లుగా రిజర్వేషన్లకు దూరమైన ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓబీసీలకు అన్ని రంగాల్లో రిజర్వేషన్లు కల్పిస్తూ మోదీ ప్రభుత్వం న్యాయం చేస్తుందన్నారు. దేశంలోని అన్ని వర్గాల ప్రజలకు మేలు జరిగే విధంగా నరేంద్ర మోదీ అనేక సంస్కరణలు తెచ్చారని లక్ష్మణ్ వివరించారు. దేశంలో చేపట్టబోయే కులగణనకు రాష్ట్ర ప్రజలందరూ సహకరించాలని లక్ష్మణ్ కోరారు.
రాష్ట్రంలో తప్పుల తడక రేవంత్ రెడ్డి గారు చేసింది. అశాస్త్రీయంగా అనేక కులాల మధ్యలో తగాదాలు పెట్టారు. వారు మాది తక్కువగా మాది ఎక్కువగా అనే గొడవలు మీరు సృష్టించారు. కానీ ఇవాళ కొత్తగా మీరు ఈ పన్నెండు శాతం ఉన్న ముస్లింలు ఈ రాష్ట్రంలో అందరూ పది శాతం ముస్లిం బీసీలని కొత్త నిర్వచనం పలికారు. అంటే మీరు రోల్ మోడల్ అంటే దేశం మొత్తం మీద కూడా ముస్లింలను బీసీలో చేర్చి బీసీల యొక్క హక్కులు కాలరాయడమే, బీసీల పొట్ట కొట్టడమే ఈ రాహుల్ గాంధీ విధానమా, రేవంత్ రెడ్డి విధానమని ప్రశ్నిస్తా ఉన్నారు. ఈ మధ్య కాలంలో బెంగాల్లో, కర్ణాటకలో, తెలంగాణలో ఈ రకంగా మతపరమైన రిజర్వేషన్లు చెల్లుబాటు కావని కోర్టు ముట్టికాయలు వేసినా పదే పదే ఇవాళ మీరు మరి గతంలో యాభై ఒక శాతం ఉన్న బీసీ జనాభాను నలభై ఆరు శాతాన్ని కుదించి ఇవాళ నీతులు వలిస్తున్నారు. మీరు ఓట్ల కోసం సామాజిక తెలంగాణ అని చెప్పి ఈ రకంగా విభజన రాజకీయాలు ఏమాత్రం కూడా ప్రజలు దీన్ని తిరస్కరిస్తారని ప్రజలు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. కేంద్ర ప్రభుత్వం చేపట్టేటువంటి ఈ యొక్క కుల గణనలో భాగస్వాములు కండి.